ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదు దసరా నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి రోజుతో ముగియనున్నాయి. దుర్గాదేవి ఆరాధనకు విశిష్టంగా భావించే ఈ దేవీ నవరాత్రుల వేళ దుర్గామాత తొమ్మిది రూపాలను ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఆరాధిస్తారు. సాధారణంగా నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అని భారతదేశంలో అత్యంత విశిష్టమైన పవిత్రమైన పండుగలలో దేవీ నవరాత్రులు ఒకటి. నవరాత్రి పండుగ దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను పూజించే మహోత్సవం. అయితే ఈ ఏడాది నవరాత్రి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగి ఉంది. అదేమిటంటే పండితులు చెబుతున్న ప్రకారం ఈసారి దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులకు బదులుగా పది రోజులు ఉండనున్నాయి. పదకొండవ రోజు దసరా పండుగ జరుపుకుంటారు. ఈ దసరా పండుగ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన ముగుస్తుంది. ఎందుకంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అయితే సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో తృతీయ తిథి ఉపవాసం పాటిస్తారు. ఈ ఏడాది తృతీయ తిథి రెండు రోజులు ఉండడంతో ఈ కారణంగా దసరా నవరాత్రి ఉత్సవాలలో ఒకరోజు పెరిగింది. దేవీ నవరాత్రి వేళ ఉదయించే తిథినే శుభప్రదంగా భావిస్తారు. అయితే క్షీణిస్తున్న తిథిని మాత్రం అశుభంగా భావిస్తారు. ఈ దసరా దేవీ నవరాత్రి వేళ ఉదయించే తిథి బలం, నూతన ఉత్సాహం, సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. దుర్గమ్మ తల్లి నిజంగానే చల్లని తల్లి. ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవికే మూలమైన తల్లి. ఆ తల్లిని భక్తితో ప్రార్థిస్తే చాలు జ్ఞానం, ఐశ్వర్యం, సంతానం, కీర్తి ప్రతిష్టలు అన్ని కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ముఖ్యంగా అశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులలో అమ్మవారిని దర్శించుకుంటే చాలు అన్ని శుభాలే. ఈ క్రమంలో దేవీ నవరాత్రుల వేళ అమ్మవారికి ఏ రోజు ఎలాంటి ప్రసాదాలు, నైవేద్యాలు సమర్పిస్తారో తెలుసుకుందాం. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దసరా సంబరాలు ప్రారంభం కానున్నాయి. ఈ దసరా రెండు వేల ఇరవై ఐదు పండుగ సందర్భంగా నిర్వహించే దేవీ నవరాత్రులు విజయవాడలోని ఇంద్రకీలాద్రి శ్రీశైలం క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. అయితే ఈ పదకొండు రోజులు, ఈ ఏడాది నవరాత్రులు పది రోజులు, పదకొండవ రోజు దసరా పండుగ దుర్గాదేవి ఆరాధనకు ఎంతో విశిష్టమైనవి. ఈ క్రమంలో పదకొండు రోజులు అమ్మవారికి ఏ రోజున ఎలాంటి నైవేద్యం సమర్పిస్తారో తెలుసుకుందాం.
శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిని త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను శాసించే శక్తిగా భావిస్తారు. అమ్మవారు పదహారేళ్ల బాలిక రూపంలో ఉంటుంది. ఈ రూపంలో ఉన్న అమ్మవారి చేతిలో పుస్తకం, రుద్రాక్షమాల, అభయముద్ర, జ్ఞానముద్ర వంటివి ఉంటాయి. అమ్మవారికి పులిహోరను ప్రసాదంగా సమర్పిస్తారు. శ్రీ గాయత్రీదేవి అలంకారం. ఈ గాయత్రీదేవిని వేదమాతగా, పంచముఖిగా, సప్త రథంపై కూర్చున్న సూర్యదేవతగా పూజిస్తారు. ఈ రూపంలో అమ్మవారు జ్ఞానానికి, శ్రేయస్సుకు, శాంతికి ప్రతీక. ఈ అమ్మవారికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. కొన్ని ప్రాంతాలలో కొబ్బరి అన్నం నైవేద్యంగా కూడా సమర్పించడం ఒక సాంప్రదాయం. శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం. దసరా నవరాత్రులలో శ్రీ అన్నపూర్ణాదేవిని అలంకరించి ఆరాధిస్తారు. అన్నపూర్ణాదేవి అంటే ఆహారం ఇచ్చే తల్లి. అమ్మవారి ఈ రూపం శక్తి, సంపద, ఆహారానికి ప్రతీక. అమ్మవారిని ఈ రూపంలో పూజించడం ద్వారా ఆకలి, పేదరికం, దుఃఖం తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అన్నపూర్ణాదేవికి కొబ్బరి అన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే అన్నం, నెయ్యి, కూరగాయలతో తయారు చేసిన భోజనం, లడ్డు, గారెలు, పులిహోర వంటివి కూడా నైవేద్యంగా పెడతారు. శ్రీ కాత్యాయని దేవి అలంకారం. దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవి అలంకరించి పూజిస్తారు. హిందూ ఆచారాల ప్రకారం కాత్యాయని దేవి రూపం చాలా తేజోవంతంగా ఉంటుంది. ఈ కాత్యాయని దేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి పుణ్యఫలం లభిస్తుంది. అమ్మవారికి బెల్లం పొంగలి, దద్దోజనం, పులిహోర వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం. శ్రీ మహాలక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సంపద, శాంతి శుభాలకు ప్రతీక. ఈమెను సకల సంపదలు ప్రసాదిస్తుందని నమ్మకం. ఆర్థికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి చెందుతారని విశ్వాసం. అయితే మహాలక్ష్మీదేవికి గారెలు నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయంగా ఉంది. అలాగే క్షీరాన్నం, పాయసం, పులిహోర వంటివి కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని పూజించడం ద్వారా శక్తి, ధనం, జ్ఞానం, సంతోషం, సంతానం కలుగుతాయని విశ్వాసం. అమ్మవారిని పూజించడం ద్వారా శక్తి, ధనం, జ్ఞానం, సంతోషం, సంతానం కలుగుతాయని నమ్మకం. అమ్మవారికి దద్దోజనం నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే పాయసం, గారెలు, బెల్లం పొంగలి, వడపప్పు వంటివి నైవేద్యంగా పెడతారు. మహాచండీదేవి అలంకారం.
శ్రీ మహాచండీదేవి దుర్గమ్మ ఉగ్రరూపాలలో ఒకటి. మహాచండీదేవిని పూజించడం ద్వారా శత్రువుల నుంచి రక్షణ, విజయం లభిస్తాయని నమ్మకం. దుష్టశక్తులను, అహంకారాన్ని నాశనం చేయడానికి అమ్మవారు ఈ రూపంలో అవతరించారని విశ్వాసం. అమ్మవారికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయం. దద్దోజనం, వడపప్పు కూడా నైవేద్యంగా పెడతారు. శ్రీ సరస్వతీదేవి అలంకారం. సరస్వతీదేవి జ్ఞానానికి, విద్యకు, సంగీతానికి, కళలకు అతిదేవతగా భావిస్తారు. అమ్మవారిని భక్తితో పూజించడం ద్వారా జ్ఞానం, విద్య, కళలు, సంగీతం వంటి జ్ఞానాన్ని పొందుతారని విశ్వాసం. సరస్వతీదేవికి పాయసం, పెసరట్టు, వడపప్పు, దద్దోజనం, బెల్లం పొంగలి వంటి పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ దుర్గాదేవి అలంకారం. దుర్గాదేవి దుష్టశక్తులను సంహరించే శక్తికి రక్షణకు ప్రతీకగా భావిస్తారు. అమ్మవారు శక్తి, జ్ఞానం, ఐశ్వర్యం, శాంతి, ధైర్యం, ధనం, సంతానం వంటి శక్తులను ప్రసాదిస్తుందని విశ్వాసం. అమ్మవారిని పూజించడం ద్వారా దుఃఖం, పేదరికం నుంచి రక్షింపబడతామని నమ్మకం. అమ్మవారికి కదంబం నైవేద్యంగా సమర్పించడం ఒక సాంప్రదాయం. పులిహోర, దద్దోజనం, పాయసం, వడపప్పు కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారం. మహిషాసుర మర్దిని దేవి దుర్గాదేవి యొక్క మరొక రూపం. ఈమె మహిషాసురుడనే రాక్షసుడిని సంహరించి లోకాలను రక్షిస్తుంది. అమ్మవారు దుష్టశక్తులకు అహంకారాన్ని, భయాన్ని, దుఃఖాన్ని, పేదరికాన్ని నాశనం చేస్తుందని విశ్వాసం. అమ్మవారిని ఆరాధించడం వల్ల ధైర్యం, జ్ఞానం, విజయం పొందుతారని బలమైన నమ్మకం. అమ్మవారికి చలిమిడి, వడపప్పు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంకా పాయసం, పులిహోర, దద్దోజనం వంటివి కూడా నైవేద్యంగా పెడతారు. శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం. శ్రీ రాజరాజేశ్వరి దేవి జగన్మాతగా, బ్రహ్మాండాలకు అధినేత్రిగా భావిస్తారు. అమ్మవారిని పూజించడం ద్వారా జ్ఞానం, శక్తి, ధనం, సంతోషం, సంతానం కలుగుతాయని విశ్వాసం. అమ్మవారికి పూర్ణాలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంకా పాయసం, పులిహోర, వడపప్పు, దద్దోజనం, బెల్లం పొంగలి వంటి పదార్థాలు కూడా నైవేద్యంగా సమర్పిస్తారు.